మీకు తెలుసా మోషే ఎందుకు ఐగుప్తు నుండి మిద్యాను దేశమునకు పారిపోయాడో? ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు బహుసంతానము గలవారై అభివృద్ధి చెందుతూ బహుసంతానముగా విస్తరిస్తూ ఉంటారు. అప్పుడు ఐగుప్తు రాజు వారి జనులతో, ఇదిగో ఇశ్రాయేలీయుల జనాంగం మన జనుల కంటే విస్తారముగా బలిష్టముగా ఉన్నది, కాబట్టి వారు విస్తరించకుండా ఉండునట్లు వారిని శ్రమ పెట్టి వెట్టి చాకిరి వారితో చేయించమని వారి మీద అధికారులను నియమిస్తాడు. అయినను ఇశ్రాయేలీయులు విస్తరించి బలిష్టముగా ప్రబలుతూ ఉన్నప్పుడు ఐగుప్తు రాజు షిఫ్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడతాడు. హెబ్రీ స్త్రీలకు మంత్రసానులుగా పనిచేయుచు వారికి పుట్టిన బిడ్డ మగపిల్లవాడు అయిన ఎడల వారిని చంపుడి, ఒకవేళ ఆడపిల్ల పుడితే వారిని బ్రతకనీయుడని వారితో చెప్తాడు. కానీ ఆ మంత్రసానులు దేవునికి భయపడి పుట్టిన ప్రతి మగపిల్లవాడిని బ్రతకనిస్తూ ఉంటారు. ఇది తెలుసుకొనిన ఐగుప్తు రాజు, మీరెందుకు ఇలా చేయుచున్నారు అని వారిని అడిగినప్పుడు అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మేము వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉంటున్నారని ఫరోతో చెప్తారు. ఇశ్రాయేలీయులు ప్రజలు బహుగా విస్తరించు ఉండడం వలన ఫరో హెబ్రీయులతో పుట్టిన ప్రతి కుమారుణ్ణి నదిలో పారవేయమని, అదే కుమార్తె అయితే బ్రతకనివ్వమని తన ప్రజలతో చెప్తాడు. అయితే లేవి వంశస్థుడైన అమ్రాము యోకెబెదును వివాహం చేసుకొనగా ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది. అతను సుందరుడై ఉండటం చూచి మూడు నెలలు వానిని దాస్తుంది. తరువాత ఇంకా వానిని దాచలేక ఆ బాలుని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగుటమన్నును కీలును పూసి అందులో ఆ బాలుని పెట్టి ఏటి ఒడ్డున దానిని వదిలివేస్తుంది. ఆ బాలునికి ఏమైనా సంభవించునేమో అని చూద్దామని దూరముగా నిల్చొని వాని అక్క చూస్తూ ఉంటుంది. అదే సమయమున ఫరో యొక్క కుమార్తె స్నానం చేయడానికి ఏటి యొద్దకు వస్తుంది. ఆమె ఆ నాచులో ఆ పెట్టెను చూచి ఆమె పనికత్తెలలో ఒక ఆమెను పంపి దానిని తెప్పించి చూసేసరికి ఆ బాలుడు అందులో నుండి ఏడుస్తూ ఉంటాడు. అది చూచిన ఫరో యొక్క కుమార్తె కనికరపడుతుంది. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాన్ని పెంచుటకు హెబ్రీ స్త్రీలలో ఒక ఆమెను తీసుకొని రానా అని అడుగుతుంది. అందుకు ఆమె సరే అని సెలవీయగా ఆ చిన్నది వెళ్లి ఆ బిడ్డ యొక్క తల్లిని తీసుకుని వస్తుంది. అప్పుడు ఫరో కుమార్తె, ఈ బిడ్డను తీసుకొని నా కొరకు పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిస్తానని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకుని వెళ్లి పాలిచ్చి పెంచుతుంది. తరువాత ఆ బాలుడు పెద్దవాడు అయ్యాక ఫరో యొక్క కుమార్తె యొద్దకు తీసుకుని వస్తుంది. అప్పుడు ఆమె ఇతనిని నీటిలో నుండి తీస్తుంది కనుక ఇతని పేరు మోషే అని పేరు పెడుతుంది. మోషే పెద్దవాడు అయిన తర్వాత తన జనుల యొద్దకు వెళ్లి చూచినప్పుడు వారు పడుచున్న శ్రమ అంతటిని చూస్తాడు. అప్పుడు ఒక హెబ్రీయుడు ఒక ఐగుప్తుడిని కొట్టగా అది మోషే చూచి అటు ఇటు తిరిగి చూచి ఎవరూ లేకపోవడం వలన మోషే ఆ ఐగుప్తుడిని చంపి ఇసుకలో పాతిపెడతాడు. తరువాత రోజు అతడు నడిచి వెళ్తూ ఉన్నప్పుడు హెబ్రీయులలో ఇద్దరు మనుషులు పోట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి మోషే, నీవెందుకు నీ పొరుగువానిని కొట్టుచున్నావు అని అడిగినప్పుడు అతను, మా మీద అధికారిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడు? ఆ ఐగుప్తుడిని చంపినట్లు నన్నును చంపుదామనుకుంటున్నావా అని అంటాడు. ఈ సంగతి వినిన ఫరో మోషేను చంపాలని చూస్తాడు. కానీ మోషే ఫరో ఎదుటి నుండి మిద్యాను దేశమునకు పారిపోతాడు.